నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Ukraine బలగాలు రష్యాను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. రష్యా భూభాగంలోకి ప్రవేశించి మరీ రష్యా ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఒక్కసారిగా కూర్స్క్ ప్రాంతంలో అత్యయిక స్థితి విధించినట్లు ఆ ప్రాంత గవర్నర్ అలెక్సీ ప్రకటించారు. శత్రు సైనికులను తరిమి కొట్టడం కోసమే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని ఆయన వ్యాఖ్యానించారంటే ఉక్రెయిన్ ఎంతగా రెచ్చిపోతుందో అర్థం చేసుకోవచ్చు. ఉక్రెయిన్ చర్యలు రెచ్చగొట్టేలా ఉన్నాయని అధ్యక్షుడు పుతిన్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో తెలిపారు. జనావాసాలపైకి విచక్షణారహితంగా కాల్పులు జరుపుతున్నారని ఆరోపించారు పుతిన్. రష్యా సేనలు ఉక్రెయిన్ బలగాలతో భీకర పోరు కొనసాగిస్తున్నట్లు మాస్కో స్పష్టం చేసింది. ఇప్పటి వరకు ఐదుగురు సామాన్య పౌరులు మరణించినట్లు పేర్కొంది. మరో ముప్పై ఒక్క మంది తీవ్రంగా గాయపడినట్లు తెలిపింది. వీరిలో ఆరుగురు చిన్నారులు ఉన్నట్లు వెల్లడించింది. దీనిపై ఇప్పటి వరకు ఉక్రెయిన్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఎటువంటి ప్రకటన చేయకుండా ఒక పక్కా వ్యూహంతో ఉక్రెయిన్ అయితే రష్యాపై దాడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ రష్యా ఎందుకు ఇంత ఉదాసీనత ప్రద ప్రదర్శిస్తుంది? నిజంగానే రష్యా సైనికులు తగ్గిపోయారా? ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ మొదటిసారిగా పైచేయి సాధించినట్టుగా రష్యా భూభాగాల్లోకి చొరబట్టం అనేది ఒక రకంగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్న అంశమే. ఆ ఎప్పుడూ కూడా ఈ స్థాయిలో ఉక్రెయిన్ బలగాలు రష్యా భూభాగంలోకి ప్రవేశించలేదు. ఇక సుడ్జా గ్యాస్ కేంద్రాన్ని ఉక్రెయిన్ బలగాలు తమ నియంత్రణలోకి తీసుకున్నట్టు ఆ దేశ ఎంపీ ఒలెక్సియోవ్ బుధవారమే ప్రకటించారు. రష్యా నుంచి ఐరోపా దేశాలకు గ్యాస్ ఈ కేంద్రం నుంచే సరఫరా అవుతుంది. అటువంటి కీలక ప్రదేశాన్ని ఉక్రెయిన్ బలగాలు స్వాధీనం చేసుకున్నాయంటే ఉక్రెయిన్ బలగాల వెనక ఎవరున్నారు, ఎటువంటి వ్యూహాలను ఉక్రెయిన్ రచిస్తోందనేది మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక రష్యా ఏం చేయాలి అని పాలుపోని స్థితుల్లో ఇప్పుడు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. రష్యాలోకి తమ బలగాలు ప్రవేశించినట్లు ఉక్రెయిన్ అనధికారికంగా అంగీకరించినట్లునని కొన్ని మీడియా వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. సో ఏది ఏమైనా మొదటిసారిగా ఉక్రెయిన్ అయితే రష్యాపై పైచేయి సాధించింది. రష్యాను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది, భీకరమైన దాడులతో విరుచుకుపడుతుందనే చెప్పాలి. కొన్ని ప్రాంతాలను కైవసం చేసుకుంటుందంటేనే నెక్స్ట్ రష్యా స్టెప్ ఎలా ఉండబోతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అనేది ఆగిపోవాలి అని ఒకవైపు ప్రపంచ దేశాలు ప్రయత్నాలు చేస్తుంటే, రెండు దేశాలు ఒకదానిపై మరొకటి పైచేయి సాధించుకునేందుకు నిత్యం యుద్ధకాంక్షతో రగిలిపోతూ ఉన్నాయి. ఒకవైపు ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడారు. మరికొద్ది రోజుల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కూడా ప్రధాని సమావేశమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రపంచమంతా కూడా భారత ప్రధాని వైపే చూస్తుంది. ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని భారత ప్రధాని ఆపగలరని కూడా చెప్తూ ఉన్నారు. సో ప్రపంచం ఇప్పటికే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. యుద్ధాలు ఈ విధంగానే కొనసాగితే ఒకవైపు ఇరాన్ ఇజ్రాయెల్, మరోవైపు రష్యా ఉక్రెయిన్, ఇలా యుద్ధాలు ఒక దేశానికి మరొక దేశానికి పెరిగితే ఖచ్చితంగా ప్రపంచము ఆర్థికంగా గడ్డు పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ వైపు చూస్తున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి చెక్ పెట్టగల సమర్థత ఒక భారత్కే ఉందని నమ్ముతున్నాయి. మరి ప్రధాని ఏం చేయబోతున్నారు, ఏ విధంగా చెక్ పెట్టబోతున్నారో చూడాలి. ఏది ఏమైనా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఆగితే మాత్రం ఖచ్చితంగా మంచి పరిణామాలే ఉంటాయి. యుద్ధం అనేది ఎప్పుడూ ఒక శాశ్వత పరిష్కారం కాదు, చర్చల ద్వారానే సమస్యను పరిష్కరించుకోవాలని కూడా ప్రధాని మోడీ పదే పదే చెప్తున్నారు. మరి ఏ విధంగా స్టెప్స్ తీసుకుంటారు? ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో మాట్లాడిన తర్వాత మరొకసారి పుతిన్తో సమావేశమవుతారా? ఇద్దరినీ కూర్చోబెట్టి ఒక సమావేశం నిర్వహించి యుద్ధానికి విరామం ప్రకటించే దిశగా ఈ చర్యలు చర్చలు ఉండబోతున్నాయా అంటే సమాధానం మరికొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వాటి news chips. Please subscribe hmtv.